మల్లిక అలాగే బుజ్జి వాళ్ళిద్దరూ కూడా రాత్రి అయ్యాక బెడ్ మీద పడుకుంటారు. ఇక వాళ్ళు పడుకున్నాక ఇంట్లో వాళ్ళందరూ కూడా పడుకుంటారు. ఇంతలో గౌతమ్ అయితే తన కూతురు మల్లిక దగ్గరకు అయితే వస్తాడు. ఇక మల్లిక చేయి పట్టుకుని తనైతే మురిసిపోతూ ఉంటాడు. అమ్మ మల్లిక, నువ్వు నా దగ్గరే ఉన్నా సరే నేను నీకు దూరంగా ఉన్నాను. ఇన్నాళ్ళు నువ్వు నా కూతురు అని తెలియక నేను నిన్ను చాలా దూరంగా చూశాను. కానీ ఇప్పుడు నువ్వు నా కూతురు అని తెలిసాక నాకైతే చాలా ఆనందంగా ఉంది. కానీ ఏం చేస్తాం, కానీ నీ చేత నేను నాన్న అని పిలిపించుకోలేకపోతున్నానని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. అలా మల్లిక చేయి తీసి తన చేతి మీద ముద్దు పెడుతూ ఉంటాడు. ఇంతలో రమ్య అటుగా వస్తుంది. అటుగా వచ్చి అక్కడ ఉన్న గౌతమ్ని చూసి అక్కడే ఆగి తనైతే చాటుగా అక్కడి నుండి చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే మల్లిక నుదుటిన ఇలా ఇలా చేతితో అంటూ ఇలా అంటూ ఉంటాడు. నా కూతురు నా ఎదురుగానే ఉన్నా నీతోని నేను నాన్న అని పిలిపించుకోలేకపోతున్నానమ్మా. నేను ఒక కసాయి వాడిని, పురుట్లోనే నీ తల్లిని చంపేసి నేను కసాయి వాడిని అయ్యానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. భర్త భార్యని చంపిన కసాయి కసాయి భర్తని నేను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అంటే మల్లిక తండ్రి గౌతమ్ అని అనుకుంటుంది. Please subscribe.